ఈ రోజు ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ కి మళ్లీ ముందు తీసపోవడానికి తిరుచానూర్ టౌన్ లో ఇప్పుడే ఒక ఇంటికి వెళ్లాను వెళ్లి ఏజీ అండ్ పి గ్యాస్ కనెక్షన్ ని డైరెక్ట్ గా కనెక్ట్ చేసే విధానానికి శ్రీకారం చుట్టి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడాను అయితే ఈ రోజు మనం చూసినప్పుడు దేశం మొత్తం గాని ఎనర్జీ ఎనర్జీలో గాని ఒక రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి ఒకప్పుడు మనం కట్టెలతో లో మంటేసుకునే పరిస్థితి అప్పట్లోనే ఫస్ట్ టైం ఇన్ ఆంధ్రప్రదేశ్ ఓ ఇంట్రొడ్యూస్డ్ ఎల్పిజి దట్ ఈస్ ది ఫస్ట్ టైం నాట్ టైమ్ అరౌండ్ నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ఇంట్రడ్యూస్డ్ ఎల్పిజి ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫర్ ఎవ్రీ పూర్ ఫ్యామిలీ టుడే వీఆర్ గివింగ్ అగైన్ దీప్ అండ్ ప్రోగ్రామ్ త్రీ సిలిండర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫర్ ఎవ్రీ బీపీఎల్ ఫ్యామిలీ అనౌన్స్ మోర్ దెన్ ఎ క్రోర్ ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక స్వచ్ఛమైన సురక్షితమైన సహజ వాయువుతో నేరుగా పైప్ లైన్ ద్వారా ఇంటికి కనెక్ట్ చేయడం ఎల్పిజి సిలిండర్ లో తీసుకురావాలి అదే గ్యాస్ అయితే నేరుగా ఇంటికి పైప్ లైన్ లో వస్తుంది సిలిండర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలి మళ్ళీ డిలే కూడా కావచ్చు అదే సిఎన్జి అయితే నేరుగా ఇంటికే ఎప్పుడు కరెంట్ మారిగా మీరు స్విచ్ ఆన్ చేసి మీరు ఆడుకుంటే మీటర్ ఉంటుంది మీటర్ బేస్డ్గా మనం కట్టే పరిస్థితికి వస్తుంది ఈ రోజు అండ్ పి ప్రథం ఈ గ్యాస్ చూస్తే ఐదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు వీళ్ళు రాజస్థాన్ కర్ణాటక కేరళ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నారు ఇప్పటికే ఎనిమిది నుంచి పది శాతం వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ దీంట్లో కంట్రోల్లో ఉంది ఎనభై లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు పదహైదు వందలు సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది ఇవన్నీ కూడా ఈ రోజు ఇంకొక పక్కన ఏజీ అండ్ పి దేశంలోని గ్రీన్ హౌస్ ని ఇంకా పెంచడానికి రెండు వేల ముప్పై కంతా పదహైదు పర్సెంట్ మార్కెట్ షేర్ లో కంపీట్ చేస్తున్నారు ఆ విషయంగా all the best for them. They are doing extraordinary good work.